ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలపై కేసులు పెట్టిన ఘటనలు మామూలే. కానీ తాజాగా పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి మీదే కేసుల ముప్పు మెలపెట్టడంతో రాష్ట్ర రాజకీయాల్లో ఒక్కసారిగా ఉత్కంఠ నెలకొంది. రెంటపాళ్ల పరామర్శ యాత్రలో ఓ వ్యక్తి సింగయ్య మృతి చెందిన ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇది ఆందోళన కలిగించిన ఘటన. ఈ కేసులో ఐపీసీ సెక్షన్ 302(2) కింద జగన్ని నిందితుడిగా చేర్చారు. ఇది రాజకీయపరంగా పెద్ద దుమారాన్ని రేపింది. తాజాగా మరో కేసు నమోదైంది. 2024 ఫిబ్రవరి 19వ తేదీన ఎంపీ, ఎమ్మెల్సీ కోడ్ అమల్లో ఉన్న సమయంలో జగన్ గుంటూరు మిర్చి యార్డ్ను సందర్శించారంటూ నల్లపాడు పోలీసులు కేసు నమోదు చేశారు. ఇది కూడా ఎన్నికల నియమావళిని ఉల్లంఘించినదిగా పేర్కొన్నారు. ఈ కేసులో జగన్తో పాటు మాజీ మంత్రులు అంబటి రాంబాబు, కావటి మనోహర్ నాయుడు, మోదుగుల వేణుగోపాలరెడ్డి, ఎంపీ అప్పిరెడ్డిలపై కూడా కేసు నమోదైంది. వీరందరికీ క్రిప్ట్ సెక్షన్ 41 కింద నోటీసులు జారీ చేశారు. విచారణకు పిలిచినప్పుడు తప్పకుండా హాజరు కావాలని ఆదేశించారు. లిక్కర్ స్కామ్లో జగన్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందన్న వార్తలు వెలువడ్డాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు మరో రెండు కేసులు నమోదవడం తీవ్ర రాజకీయ చర్చకు దారితీసింది. వరుసగా కేసులు నమోదు చేస్తుండటం జగన్ మీద కావాలనే రాజకీయ దాడులు జరుగుతున్నాయా? లేక మరే కేసులోనైనా పీటీ వారెంట్ పై జగన్ను లోపలే ఉంచాలన్న స్కెచ్ జరుగుతుందా అనే అనుమానాలు వేగంగా వెలుస్తున్నాయి. 2 దశాబ్దాలుగా రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్న జగన్ ఇప్పుడు కేసుల కవాటంలో చిక్కుకుపోతున్నట్లు కనిపిస్తుంది. వరుస కేసులు, నోటీసులు, విచారణలు ఇవన్నీ కలిపి ఏపీ రాజకీయాలను మరో మలుపు తిప్పే అవకాశాలున్నాయి. మరి ఈ కేసుల పర్వం ఎక్కడా ఆగుతుంది? జగన్ అరెస్టు దాకా వెళ్తుందా లేదా అనేది మరికొద్ది రోజుల్లో తేలనుంది.